విశేషం. ఆ గోపాలదాసుల వారు కూడా విశిష్టమైనటువంటి కార్యాన్ని చేసినటువంటి మహానుభావులు. భూపాలనత పాదాబ్జం తాపాది పరిహారకం గోపాలదాసమీడేహం గోపాల హరిదర్శనం అని. గోపాలదాసుల వారు వారి చిన్నతన వారు నలుగురు భాగಣ್ణ, సీనప్ప, దాసప్ప అని చెప్పేసి నలుగురు అన్నతమ్ములు. చిన్న వయస్సులోనే తండ్రి గారు చనిపోతారు. ఆ చిన్న కుమారుడికి ఇంకా రెండు మూడు నెలలు కూడా ఉండదు, అప్పుడే చనిపోతారు. అందరూ వారి కుటుంబాన్ని దూరం చేస్తారు. తల్లిని నానా విధాలుగా హింసిస్తారు, అంటారు నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పేసి. గోపాల ఆ ఊర్లో ఎవరో శ్రీమంతులది ఉపనయనం జరుగుతూ ఉంటే యోగ్య వయస్సు కదా అని చెప్పేసి అడిగితే సరే అని ఆ మహానుభావుడు ఎవరో ఒప్పుకొని వీళ్ళకు కూడా వాళ్ళే ఉపనయనాన్ని చేసేస్తారు. ఆ గురువులు ఎవరో మహానుభావులు గాయత్రి ఉపదేశాన్ని చేస్తారు. ఆ గాయత్రి ఉపదేశ సిద్ధిని విశేషంగా చేసుకొని సుమారు ఆ ఉత్తనూరు అని అక్కడే ఆ దగ్గర పల్లెటూరులోనే ఉండేవారు, ఉత్తనూరులో ఉంటారు. అక్కడే విశేషంగా గాయత్రి సిద్ధిని చేసుకున్నటువంటి మహానుభావుడు విశేషమైనటువంటి గాయత్రి సిద్ధిని రెండు నెల రెండు సంవత్సరాలు సిద్ధి చేసుకున్నారు అని చెప్తారు. ఆ విధంగా సిద్ధి చేసుకుంటారు. తినడానికి ఏమీ ఉండదు. తల్లి ప్రతి ఇంట్లో పనికి వెళ్ళి వచ్చిన దాంతో నలుగురు పిల్లల్ని పోషించాలి. ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు వారు కూడా విద్య నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ గాయత్రి మీద వారికి విశేషమైనటువంటి గురి. సాక్షాత్ దైవాంశ సంభూతులు. గాయత్రి అనతి కాలంలోనే సిద్ధిస్తుంది వారి తపస్సుకు. ఒక్క రోజు కూడా వారు ఆ అనతి ఆ అకాలంలో అర్ఘ్యాన్ని ఇవ్వలేదు. ఎప్పుడు కూడా సకాలంలోనే అర్ఘ్యాన్ని ఇచ్చి ఆ గాయత్రి ప్రతిపాద్యుడైనటువంటి నారాయణుణ్ణి వాళ్ళు ప్రసన్నీకరించుకున్నారు. తర్వాత కాలాంతరంలో వారికి ఆ ఎవరు ఎదురుగా కూర్చుంటే వాళ్ళ భవిష్యత్తునంతా కూడా చెప్పేసేవారు. ఎంత విచిత్రంగా అంటే అప్పటి నుండి వాళ్లకు విశేషంగా ఒకానొక సందర్భం వస్తుంది వారికి. ఆ వారికి ఏదో కాస్త వాళ్ళ పేరు మీద కాస్త పొలం ఉంటుంది. ఆ పొలంలో పండించుకోవాలి అంటే ఆ ఊరి కులకర్ణినో ఎవరో చెరువు నీళ్లు మీరు వాడుకోవద్దండి అని అంటారు. సరే అని వాళ్ళు నలుగురు తల్లి అందరూ కలిసి కుండలతో నీళ్లు తెచ్చి పొలంలో వేసుకొని దాంతో పండించుకున్న ఆ ధాన్యాన్నంతా కూడా తానే తీసుకోవాలి.
అది చూసి తల్లికి చాలా, ఒక్కరోజైనా నా కుమారులకు వేడి అన్నం వడ్డిద్దాము అంటే అది కూడా నాకు లేదా అని చాలా బాధపడుతుంది. ఇప్పుడు భాగణ్ణ అంటే గోపాలదాసు వారు, దేవుడున్నాడు అన్నీ చూసుకుంటాడు, మనం ఎందుకు చింత చేద్దామని చెప్పేసి చెబుతారు. కాలాంతరంలో వారు భవిష్యం చెప్పడానికి ప్రారంభం చేస్తారు. ఎదురుగా ఎవరు వచ్చి కూర్చుంటే వాళ్ళ తలరాతను చదివేసేవారు. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, విపరీతంగా ధనం వస్తుంది, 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 లెక్కలేనంత అందరూ తెచ్చి రాశి రాశి పోసి వెళతారు ధాన్యం అంతా కూడా. గోపాలదాసులు భాగ భాగప్ప అంటారు, భాగಣ್ణ దాసుల వారు అంటారు, ఎంత కావాలో మనకు అంత పెట్టుకొని, ఈ రోజుకి ఎంత కావాలో అంత పెట్టుకొని మిగిలిందంతా ఇచ్చేసేయమ్మా. లేదు నీకు తెలియదు రేపటికి కావాలి అని దాచిపెడితే మరుసటి రోజు అది తీసి చూస్తే అక్కడ బియ్యం ఏమీ కనిపించదు, అన్ని పురుగులే కనిపిస్తాయి. అందువల్ల మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి, వేరే వారికి దానం చేసేయాలి అని చెప్పేసి చెబుతారు. ఈ విధంగా ఉంటూ ఉండగా వాళ్లకు వాళ్ళ దగ్గరికి ప్రసిద్ధ ఐజీ వెంకటరమణాచార్యులు అని, ఆ వ్యాసతత్వజ్ఞులు అని, వారి తండ్రి గారు రావ కుమారుడి కుమారుడు ఏమీ చదువుతూ ఉండడు ఈ వ్యాసతత్వజ్ఞుల వారు పూర్వాశ్రమం. ఏం చేయాలి అర్థం కాదు. అందరూ చెప్తారు. చివరికి భార్య చెబుతుంది, వెళ్ళి వాళ్ళ దగ్గర ఏదైనా అడిగి రండి కుమారుడి భవిష్యత్తు అని. కుమారుడు వాళ్ళ దగ్గరే ఉండిపోతూ ఉంటాడు. వాడు పాడుతూ ఉంటే అక్కడే చాలా గోపాలదాసులు వారి దగ్గరే ఉంటూ ఉంటారు. భజన చేస్తూ ఉంటే అక్కడే ఉండిపోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. తండ్రి గారు మహాశాస్త్ర విద్వాంసుడు. సరే అని ఇంకా భార్య పోరు పడలేక ఒకసారి వెళతారు. వెళితే అందరినీ జరిపి వాళ్ళను ఆ ఆసనం మీద కూర్చోబెట్టి భాగణదాసులు వారు కింద కూర్చుంటారు. భజన అంతా అవుతుంది, వెళ్ళిపోతారు. వెళ్ళేటప్పుడు కుమారుడు అడుగుతాడు, అక్కడ ఒక కోతిని చూశారా మీరు? ఇది వారికి కూడా కనిపించి ఉంటుంది, కానీ వారు చెప్పరు ఏం కోతి ఏం లేదు. ఆ కోతి ఎవరికీ కనిపించదు. మరుసటి రోజు మళ్ళీ వస్తారు. వచ్చి, నిన్న ఒక కోతి కూర్చుని ఉంది కదా, ఏమిటది? అది కోతి కాదండి, సాక్షాత్తు హనుమంతుడే ఆ రూపంలో వచ్చి కూర్చుంటాడు ఇక్కడ భజన వినడానికి. అంతగా గోపాలదాసుల వారి భజన యొక్క విశేషం ఉండేది. తర్వాత మా కుమారుడి భవిష్యత్తు చెప్పండి, వాడికి విద్య రావటం లేదు. ఏం లేదు, ఒకసారి అతన్ని కూర్చోబెట్టుకొని సమగ్ర సర్వమూల పారాయణాన్ని మీరు చెయ్యండి, అంతా సరిపోతుంది, మహావిద్వాంసుడు అవుతారు, ఎవ్వరికీ దొరకడు, అంత అద్భుతంగా పాండిత్యం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా వారు చెప్పినట్టే సర్వమూలాన్ని పారాయణం చేసిన వెంటనే ఆ అబ్బాయి అధ్యయనం చేయడం ప్రారంభించి అనతి కాలంలోనే చతుశ్శాస్త్ర విద్వాంసులు అవుతారు. వారి యొక్క వ్యాఖ్యానాలు మనకు విష్ణుతత్వ నిర్ణయానికి దొరుకుతుంది. చాలా దివ్యమైనటువంటి, చాలా పాండిత్యపూర్ణమైనటువంటి వ్యాఖ్యానాలను వారు వ్యాసతత్వజ్ఞుల వారు రచన చేశారు. వారి శిష్యులే శరదాగమ మొదలైనటువంటి గ్రంథాలను ఎన్నింటినో రచన చేశారు. వారి శిష్యులే మాదనూరు విష్ణుతీర్థుల వారు, పూర్వాశ్రమంలో అడవి జయతీర్థాచార్యుల వారు అని వారు ఈ వీరి యొక్క ఐజీ వెంకటరమణాచార్యుల వారి శిష్యులే. అటువంటి వారిని అనుగ్రహించినటువంటి వారు గోపాలదాసులు వారు. ప్రతి ఒక్కరూ వచ్చి భవిష్యాన్ని చెప్ప చెప్పించుకునేవారు. ఒకసారి విజయదాసుల వారు వచ్చి కూర్చుంటారు. వాళ్ళ తలరాతను చూడాలి అంటారు, ఏమైనా కనిపించదు. అప్పుడు అంటారు, రా ఇంకా చాలు చెప్పింది భవిష్యత్తు అని పిలుచుకొని వెళ్ళి వాళ్లకు దాసదీక్షనిచ్చి గోపాలదాస అని అంకితాన్ని ఇచ్చి అనుగ్రహిస్తారు. తర్వాత విజయదాసుల వారి శిష్యులుగా మారి అనేక కీర్తనలను రచన చేస్తారు. విశేషంగా కొన్ని నిందాస్తుతులను కూడా భగవంతుడి మీద చేస్తారు గోపాలదాసుల వారు. తర్వాత జగన్నాథ దాసుల వారిని అనుగ్రహిస్తారు విజయదాసుల వారు. ఆ కథ వేరేగా ఉన్నది. కానీ వారికి దాసదీక్షను ఇచ్చిన తర్వాత చూస్తారు వారికి అల్పాయుష్యు ఉంటుంది. అప్పుడు జగన్నాథ విజయదాసుల వారు చెప్పి, భాగಣ್ణ నువ్వు ఆయుష్నివ్వాలా జగన్నాథ దాసుల వారికి, ఇస్తాను స్వామి అని రోజు ధన్వంతరి సుళాది చెప్పి ఒక్కొక్క రొట్టె చేసి తమ చేతితో తామే చేసి తమ ఆయుష్ ఒక సంవత్సరం ఆయుష్ అందులో పెట్టి జగన్నాథ దాసుల వారికి రోజు ఇచ్చేవారు. ఆ విధంగా నలభై సంవత్సరాల ఆయుష్ ఆయుర్దానాన్ని చేస్తారు గోపాలదాసుల వారు జగన్నాథ దాసుల వారు. వారి ద్వారా విశేష కార్యం జరగాలి అని చెప్పేసి ఆ విధంగా వారి ద్వారా జరిగినటువంటి ఆ దివ్యమైనటువంటి కార్యమే అది హరికథామృత సారము. దానికి గోపాలదాసుల వారు ఆయుర్దానాన్ని చేస్తారు. ఈ విధంగా దివ్యమైనటువంటి వారి యొక్క జీవిత చరిత్ర ఉన్నది. అనేక శిష్యులను అనుగ్రహిస్తారు గోపాలదాసుల వారు. ఏ కులకర్ణి అయితే వీళ్లకు తమ పొలంలో నుండి ఒక్క గింజ కూడా ఇవ్వకుండా అంతా తీసేసుకుంటాడో తర్వాత వీరి శాపం తగిలి ఆ వంశంలో ఆ పొలంలో ఎప్పటికీ పంటనే పండదు, పండినా కూడా అది చేతికి అందదు. ఆ విధంగా ఇప్పటికీ అదే విధంగా జరుగుతూ ఉన్నది అని చెప్పేసి చెబుతారు. ఈ విధమైనటువంటి విచిత్రమైనటువంటి మహిమలను చూపించినటువంటి వారు గోపాలదాసుల వారు. అటువంటి గోపాలదాసుల వారి అనుగ్రహం కూడా మనకు కలగని అని ప్రార్థన చేస్తూ శ్రీకృష్ణార్పణమస్తు. హరయే నమః.
హరే
Hare Machapra.
Hare.
Hare. నమస్తే.